నమస్కారం, నేను చందు. ఇంటర్ తో ఎదురులేని కెరియర్. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్ క్వాలిఫికేషన్తోనే మేటి భవిష్యత్తుకు మార్గం సుగమం చేసుకోవచ్చు. ఉన్నత విద్య పూర్తి చేసుకొని ఉద్యోగంలోనూ చేరిపోవచ్చు. ఇందుకు యూపీఎస్సీ నిర్వహించే National Defence Academy and Naval Academy N D A N A పరీక్ష దారి చూపుతుంది. దీనిలో నెగ్గిన వారు బీఏ, బీఎస్సీ, బీటెక్లలో నచ్చిన కోర్సు ఉచితంగా చదువుకోవచ్చు. శిక్షణ అనంతరం లెవెల్ టెన్ వేతన శ్రేణితో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లలో సేవలు అందించవచ్చు. మహిళలు కూడా అర్హులు. ఇటీవల వెలువడిన ఎన్డీఏ అండ్ ఎన్ఏ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన పూర్తి వివరాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. దేశ రక్షణలో భాగస్వాములు కావాలని ఆశించే యువతరానికి ఎన్డీఏ అత్యుత్తమమైనది. మెరికల్ లాంటి యువతను సానబెట్టి లక్షణమైన రక్షణ ఉద్యోగాలు అందించే లక్ష్యంతో యూపీఎస్సీ ఏడాదికి రెండుసార్లు ఎన్డీఏ, ఎన్ఏ పరీక్షను నిర్వహిస్తుంది. ఇందులో ఎంపికైన వారు పూణేలోని National Defence Academy N D A, B Tech, B Sc, B A కోర్సులు ఉచితంగా చదువుకుంటూ రక్షణలో ప్రాథమిక శిక్షణ పొందవచ్చు. వసతి, భోజనం, దుస్తులు అన్నీ దాదాపు ఉచితమే. నావల్ అకాడమీ ఎస్ఏకి ఎంపికైన వారు కేరళలోని ఎజమాలలో బీటెక్ విద్య అభ్యస్ అభ్యసిస్తారు. ఎన్డీఏ, ఎన్ఏలలో విజయవంతంగా చదువు పూర్తి చేసుకున్న వారికి జేఎన్యూ న్యూఢిల్లీ డిగ్రీలను ప్రదానం చేస్తుంది. తర్వాత ట్రేడ్ శిక్షణ సంబంధిత కేంద్రాలు అందిస్తారు. ఈ సమయంలో ప్రతి నెల యాభై ఆరు వేల ఒక వంద స్టైఫండ్ కూడా చెల్లిస్తారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారు ఆర్మీలో లెఫ్టినెంట్, నేవీలో సబ్ లెఫ్టినెంట్, ఎయిర్ ఫోర్స్లో flying officer, pilot, ground duty officer హోదాతో విధులు నిర్వర్తిస్తారు. ఇవన్నీ సమాన స్థాయి ఉద్యోగాలే. అందరికీ లెవెల్ టెన్ శాలరీస్ చెల్లిస్తారు. వీరు మొదటి నెల నుంచే లక్షకు పైగా జీతం, పలు ప్రోత్సాహకాలు కూడా పొందుతారు. రెండేళ్ల సేవలతో ప్రమోషన్ కూడా పొందొచ్చు. ఆరేళ్లకు మరొకటి, పదమూడేళ్లకు మరో పదోన్నతి ప్రమోషన్ దక్కుతాయి. అనంతరం ప్రతిభ, అనుభవం ప్రాతిపదికన ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. భవిష్యత్తులో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులకు అత్యున్నత అధికారి, త్రివిధ దళాలకు అధిపతి కూడా కావచ్చు. ఎంపిక పరీక్ష, ఇంటర్వ్యూలో ప్రతిభతో నియామకాలు ఉంటాయి. పరీక్షలో రెండు పేపర్ల నుంచి తొమ్మిది వందల మార్కులకు ప్రశ్నలు వస్తాయి. ఒక్కో పేపర్లో పేపర్ వ్యవధి రెండున్నర గంటలు. Paper one maths three hundred మార్కులు ఉంటుంది. మొత్తం ఒక వంద ఇరవై ప్రశ్నలు వస్తాయి. ప్రతి ప్రశ్నకు రెండున్నర మార్కులు. పేపర్ టూలో జనరల్ అబిలిటీ విభాగం నుంచి ఒక వంద యాభై ప్రశ్నలు, ఆరు వందల మార్కులు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు నాలుగు మార్కులు. ఇందులో పార్ట్ ఏ ఇంగ్లీష్కు రెండు వందలు, పార్ట్ బి జనరల్ నాలెడ్జ్కి నాలుగు వందల మార్కులు.
ఇంగ్లీష్లో యాభై, జనరల్ నాలెడ్జ్ విభాగంలో ఫిజిక్స్ ఇరవై ఐదు, కెమిస్ట్రీ పదిహేను, జనరల్ సైన్స్ పది, చరిత్ర స్వాతంత్రోద్యమాలు ఇరవై, భూగోళ శాస్త్రం ఇరవై, వర్తమాన అంశాల నుంచి కరెంట్ అఫైర్స్ నుంచి పది ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. తప్పు సమాధానాలకు ఆ ప్రశ్నలకు కేటాయించిన మార్కుల్లో మూడో వంతు తగ్గిస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మనకి ఏమేమి తెలుసో అవే పెట్టాలి. పరీక్షలో అర్హతకు సబ్జెక్టుల వారీగా కనీస మార్కులు ఇరవై లేదా ఇరవై ఐదు పొందాలి. ఇలా అర్హత సాధించిన జాబితా నుంచి మెరిట్ ప్రకారం కొంతమందికి service selection board S S C S S B ఆధ్వర్యంలో ఇంటెలిజెన్స్ అండ్ పర్సనాలిటీ టెస్టులు యూపీఎస్సీ నిర్వహిస్తుంది. ఈ విభాగానికి తొమ్మిది వందల మార్కులు కేటాయించారు. ఇందులో గ్రూప్ టెస్టులు, group discussion, group planning, outdoor, group టాస్కుల్లో ప్రతిభ చూపాలి. వీటిని రెండంచెల్లో ఐదు రోజులు నిర్వహిస్తారు. తొలి రోజు పరీక్షల్లో అర్హత సాధించిన వారికి మిగిలిన నాలుగు రోజుల టాస్కు ఇంటర్వ్యూలు కొనసాగుతాయి. రాత పరీక్ష, సర్వీస్ సెలక్షన్ బోర్డు ఇంటర్వ్యూలో నచ్చిన వచ్చిన మొత్తం మార్కుల మెరిట్తో తుది నియామకాలుంటాయి. ఎంపికైన వారికి జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయి. విజయానికి ఫార్టీ, పరీక్ష ఇంటర్వ్యూలలో ఫార్టీ పర్సెంట్ మార్క్స్ తోటి ఎన్డీఏలో అవకాశం పొందొచ్చు. రెండు వేల ఇరవై మూడు సెకండ్ ఫేజ్ పరీక్షల్లో తొమ్మిది వందలకు రెండు వందల తొంభై రెండు మార్కులు పొందిన వారు కూడా ఇంటర్వ్యూకు అర్హత సాధించారు. శిక్షణకు అవకాశం వచ్చిన చివరి అభ్యర్థి పొందిన మార్కులు ఆరు వందల యాభై ఆరు. రెండు వందల రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ ఫేజ్లో పరీక్షలో మూడు వందల ఒకటి మార్కులతో ఇంటర్వ్యూకు ఆరు వందల అరవై నాలుగు మార్కులు పొందిన వారు ఏదో ఒక విభాగానికి ఎంపికయ్యారు. అంటే పరీక్షల్లో తొమ్మిది వందలకి నలభై శాతం మూడు వందల అరవై మార్కులు పొందితే ఇంటర్వ్యూకు, తర్వాత ఇంటర్వ్యూ పరీక్ష ఇంటర్వ్యూలో పద్దెనిమిది వందలకు నలభై శాతం ఏడు వందల ఇరవై మార్కులు పొందిన వారు ఏదో ఒక సర్వీస్కు ఎంపిక కావచ్చు. అయితే ఎన్డీఏ పరీక్షను ఏటా రెండుసార్లు నిర్వహిస్తున్నారు. తాజాగా ఇంటర్ పూర్తి చేసుకున్నవారు గరిష్ట వయో పరిమితి పరిగణలోకి తీసుకుంటే కనీసం ఆరేడు సార్లు రాసుకోవచ్చు. అందువల్ల దీన్ని లక్ష్యంగా చేసుకొని శ్రద్ధగా సన్నద్ధమైతే ప్రిపేర్ అయితే విజయం సాధించవచ్చు. ఎంపీసీ విద్యార్థులకు ఈ పరీక్ష అనువైంది. పేపర్ వన్లో మ్యాథ్స్ మూడు వందలు, పేపర్ టూలో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఒక వంద అరవై, మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు ఈ గ్రూప్ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు వస్తాయి. మిగిలిన గ్రూపుల విద్యార్థులు విజయానికి గట్టి కృషి చేయడం తప్పనిసరి. ఎన్డీఏ ఎన్ఏ ప్రిపరేషన్లో ఇతర డిఫెన్స్ పోటీ పరీక్షలను కూడా ఎదుర్కోవడం తేలికవుతుంది. ప్రిపరేషన్ విషయానికి వస్తే నోటిఫికేషన్లో సిలబస్ వివరాలు పేర్కొన్నారు. వాటి ప్రకారం C B S E tenth, eleventh, twelfth classes పుస్తకాలను బాగా అధ్యయనం చేయాలి. ముందుగా బేసిక్స్ పైన దృష్టి పెట్టాలి. ఇందుకోసం ఎయిత్, నైన్త్, టెన్త్ తరగతుల మ్యాథ్స్, సైన్స్, సోషల్ పాఠ్యాంశాల పుస్తకాలను పాఠ్య పుస్తకాలను చదువుతూ ముఖ్య అంశాలను నోట్స్ రాసుకోవాలి. ఓల్డ్ క్వశ్చన్స్ పేపర్స్ పరిశీలించాలి. వీటిని యూపీఎస్సీ వెబ్సైట్ నుంచి పొందొచ్చు. సబ్జెక్టు ప్రశ్నలు ఏ చాప్టర్ నుంచి ఏ స్థాయిలో అడుగుతున్నారు, చాప్టర్లకు లభిస్తున్న ప్రాధాన్యం, ఇవన్నీ గమనించి ప్రిపరేషన్ మెరుగుపరు మెరుగుపరుచుకో.
అధ్యయనం పూర్తయిన తర్వాత వీలైన వీలైనన్ని మోడల్ టెస్టులు రాస్తే మంచిది. పరీక్ష పూర్తయిన వెంటనే ఫలితాలు విశ్లేషించుకోవాలి. వాటి త ప్రకారం వెనుకబడిన సబ్జెక్టులు, పాఠ్యాంశాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. తర్వాత రాసే పరీక్షల్లో తప్పులు పునరావృతం కాకుండా చూసుకొని ఏవైనా లోపాలుంటే సరిచేసుకోవాలి. ఇబ్బంది పెడుతున్న అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలి. మ్యాథ్స్ ప్రశ్నలకు సమయం సరిపోకపోవచ్చు. వీలైనన్ని మాదిరి ప్రశ్నల సాధనతో వేగం, ఖచ్చితత్వాన్ని అందుకోవచ్చు. నెగిటివ్ మార్కులు ఉన్నందువల్ల అవగాహన లేని ప్రశ్నలను వదిలివేయడం మంచిది. అలాగే సమాధానం కోసం ఎక్కువ వ్యవధి తీసుకునే ప్రశ్నలను పరీక్ష చివరిలోనే సమయం మిగిలితేనే ప్రయత్నించాలి. పరీక్షకు పది రోజుల ముందు నుంచి పూర్తి సమయాన్ని రివిజన్ కోసం వెచ్చించాలి. మరి సబ్జెక్టుల వారీగా ఎట్లా ప్రిపేర్ కావాలి అంటే ప్రాథమిక అంశాలు, బేసిక్స్, సూత్రాలు, అనువర్తనంపై దృష్టి సారించాలి. ఈ పేపర్లో ప్రశ్నలు ఎయిత్ చాప్టర్ల నుంచి వస్తున్నాయి. ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని గమనించి ఎక్కువ ప్రశ్నలు వస్తున్న అధ్యాయాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఫిజిక్స్ కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సూత్రాలు, అనువర్తనాలపై, అప్లికేషన్స్పై అవగాహన పెంచుకోవాలి. కెమిస్ట్రీ, ఎలిమెంట్ క్లాసిఫికేషన్, సమ్మేళనాలు, మిశ్రమాలపై దృష్టి సారించాలి. ఇంగ్లీష్ అభ్యర్థి భాషను ఎలా అర్థం చేసుకుంటున్నారో తెలుసుకునేలా ప్రశ్నలు వస్తాయి. వ్యాకరణం, పద సంపద ప్రాధాన్యం, వీలైనన్ని కొత్త పదాలను తెలుసుకోవాలి. వాక్యంలోని పదాలు ఒక క్రమంలో అమర్చగలగాలి. అర్థాలు, వ్యతిరేకాలు, తప్పును గుర్తించడం, జాతీయాలు, సామెతలు, కాంప్రహెన్షన్, ఖాళీలను పూరించడం, వీటిలో వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధించాలి. కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నెలకొన్న కీలక పరిణామాలపై ప్రశ్నలు రావచ్చు. పత్రికలు చదువుతున్నప్పుడే ముఖ్యాంశాలను రాసుకొని పరీక్షకు ముందు మరోసారి చదువుకోవాలి. మరి ఉపయోగపడే పుస్తకాలు Tata Tata McGraw Hills, Arihant publishers India పుస్తకాలు, Lucent's general knowledge, maths, physics, కెమిస్ట్రీలకు N C E R T eleventh twelfth text బుక్లు సరిపోతాయి. చరిత్ర, హిస్టరీ, జాగ్రఫీ, జనరల్ సైన్స్ విభాగాల కోసం ఎన్సీఈఆర్టీ ఎయిత్ నుంచి ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాసుల క్లాసులతో పాటు ప్లస్ వన్, ప్లస్ టూ పుస్తకాలు సరిపోతాయి. ముఖ్య వివరాలు: ఖాళీలు మొత్తం నాలుగు వందల నాలుగు ఉన్నాయి. వీటిలో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మూడు వందల డెబ్బై, ఆర్మీ రెండు వందల ఎనిమిది, పది మహిళలకు ఉన్నాయి. నేవీ నలభై రెండు, ఆరు మహిళలకు. ఎయిర్ ఫోర్స్ మొత్తం ఒక వంద ఇరవై, ఇందులో తొంభై రెండు ఫ్లయింగ్, రెండు మహిళలకు. గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ పద్దెనిమిది, రెండు మహిళలకు. గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్ పది, ఇరవై రెండు మహిళలకు ఉన్నాయి. Naval academy ten plus two candidate స్కీమ్లో ముప్పై నాలుగు, ఐదు మహిళలకు ఉన్నాయి, అంటే రిజర్వ్డ్ అయిన ఉన్నాయి. అర్హత: ఆర్మీ వింగ్కు ఏదైనా గ్రూప్తో ఇంటర్ కంప్లీట్ చేసి ఉండాలి. Air force naval wing N D A ten plus two candidate entry స్కీమ్లో ఇండియన్ నావల్ అకాడమీలకు ఎంపీసీ గ్రూప్తో ఇంటర్ పాస్ అయి ఉండాలి. ప్రస్తుతం సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, కంప్లీట్ అయిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. నిర్దేశిత శారీరక ప్రమాణ ప్రమాణాలు కూడా అవసరం. వయసు జనవరి రెండు రెండు వేల ఆరు జనవరి ఒకటి రెండు వేల తొమ్మిది మధ్య జన్మించిన వారు అర్హులు. ఆన్లైన్ దరఖాస్తులు జూన్ నాలుగు సాయంత్రం ఆరు వరకు స్వీకరిస్తారు. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. మహిళలు, ఎస్సీ, ఎస్టీలకు అది కూడా ఉండదు, మినహాయింపు ఇచ్చారు. పరీక్ష తేదీ సెప్టెంబర్ ఒకటి. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు అనంతపూర్, హైదరాబాద్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్. Website U P S C G O V dot in. ఇవి ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్. ఒకవేళ క్వాలిఫికేషన్ నుండి మీకు ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. లైఫ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.